మన శరీరంలో ఇనుము ఉంటుందని మీకు తెలుసు. కానీ అది ఒక చిన్న పతి, అంటే ఒక చిన్న ఇనుము లాంటిది. చిన్న ఇనుము తయారు చేయడానికి సరిపోతుంది అంటే నమ్మగలరా? ఇది మీ GalamExplore. నేను మీ హరీష్ మజ్జి. ఇవాళ మన రక్తంలో దాగి ఉన్న మ్యాగ్నెటిక్ మిస్టరీ గురించి చూద్దాం. మన శరీరంలో ఉన్న మొత్తం ఇనుము పరిమాణం సగటు మనిషిలో సుమారుగా మూడు నుంచి నాలుగు గ్రాములు ఉంటుంది. ఇదే పరిమాణం చాలు ఒక చిన్న ఇనుప పతి, అంటే ఒక ఇనుము తయారు చేయడానికి. ఇది నిజంగా నిజం. అయితే ఈ ఇనుము ఎందుకు అవసరం? ఇది Hemoglobin అనే ప్రోటీన్లో భాగం. Hemoglobin వల్లే ఆక్సిజన్ అనేటువంటిది లంగ్స్ నుంచి శరీరంలోని అన్ని భాగాలకు చేరుతుంది. మీ శరీరంలోని ఒక చిన్న బంధం కలిగి ఉంటుంది ఇనుముతో. ఒక్క ఇనుము పరమాణువు లేకపోయినా రక్తం తన పని చేయలేకపోతుంది. ఒక చిన్న పతి అంటే మీ చేతిలో పట్టేంత చిన్నది కదా. అదే శక్తి, అదే లోహం మీ శరీరంలోని ప్రతి ఊపిరి తీసుకోవడంలో భాగం అవుతూ ఉంటుంది. మన రక్తం ఎర్రగా ఉండడానికి కూడా కారణం ఇదే ఇనుము. అంటే మీరు నిజంగా జీవించే మినీ మ్యాగ్నెట్. చిన్న పతి లాంటి ఇనుము ప్రాణాన్ని నడిపే శక్తిగా పనిచేస్తుంది. ఇలాంటివి తెలియడం ఆశ్చర్యంగా ఉంది కదా. అయితే GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నేను మీ హరీష్ మజ్జి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో. Thank you so much.